మొన్న మూడు రోజుల క్రితం గౌరవ ధర్మపురి ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారు మాట్లాడుతూ అసలు కొప్పులీశ్వర్ పది సంవత్సరాల నుంచి మంత్రిగా ఉన్నప్పుడు అంతకు ముందు నుంచి అసలు ఏ పనులే చేయలేదు, ఏ అభివృద్ధి పనులే జరగలేదు, ధర్మపురిలో అసలు పనులే జరగనట్టుగా పదే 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 చెప్పిందే చెప్పుకుంటూ అన్ని గ్రామాలలో మండల కార్యాలయాల్లో ఎక్కడ వీలైనప్పుడు అప్పుడు అంటున్నారు. మేము సవాళ్ళుగా చేస్తున్నాం. ఎండపల్లి వెల్గటూరు మండల పార్టీ పక్షాన ఈ ఉమ్మడి మండలం తరఫున చెప్తున్నాం, మేము ఎక్కడికంటే అక్కడికి వచ్చడానికి సిద్ధంగా ఉన్నాం. అసలు ఎవరు చేసిండ్రు? గత ఇరవై సంవత్సరాల నుంచి ధర్మపురి అభివృద్ధి చెందడానికి కారకులు ఎవరు? ధర్మపురి అభివృద్ధి ప్రదాతగా పేరు పొందిన మా కొప్పులీశ్వర్ గారి పేరు ఇప్పటికి కూడా అదే అదే అన్ని గ్రామాలలో కూడా ఈశ్వరన్న ఇట్లా చేసిండు, ఈశ్వరన్న అది చేసిండు, ఈశ్వరన్న ఇది చేసిండు అని చెప్తే అది మీరు జీర్ణించుకోలేక, మీరు తట్టుకోలేక పదే పదే ఆ ఈశ్వరన్న పేరు పోవాలని చూస్తున్నారని అది సాధ్యం కాదు. లక్ష్మణ్ కుమార్ గారు, మీరు ఏ గ్రామానికి వస్తారో అదే ఛాలెంజ్ గా విసురుతున్నాం. ప్రతి గ్రామంలో కోట్లాది అభివృద్ధి పనులైనాయి, కోట్లాది అభివృద్ధి పనులు. మా ఎండపల్లి మండలం నుంచి చూసుకుంటే అక్కడ ఉండడం మొదలుకొని ముంజంపల్లి, మారేడుపల్లి, ఇక్కడ పాతగూడూరు, రాజరంపల్లి, అటు కొండాపూర్లో కావచ్చు, అటు జగదేపేట, ఆ వెల్గటూరు కావచ్చు, అన్ని హై లెవెల్ బ్రిడ్జిలు, ప్రతి ఊరికి సీసీ రోడ్లు, ప్రతి ఊరికి సంఘ భవనాలు, ప్రతి ఊరికి ఏది కావాలంటే అది, ప్రతి ఊరికి మంచినీటి సౌకర్యం ఎక్కడంటే అక్కడ అన్ని చేసిండ్రు. ఇవాళ ఎన్నో సంక్షేమ సంక్షేమ ఆ మినిస్టర్ ఉన్న మా మంత్రి గారు ఎన్నో హాస్టళ్లను, ఎన్నో స్కూళ్లను మెరుగుపరిచి ఎక్కడ అసలు నేను ఒకటి సూటిగా మిమ్మల్ని అడుగుతున్నా, అసలు ఎక్కడ పని చేయాలో చెప్పండి. అభివృద్ధి కాదు, నేను నేను అడుగుతున్నా, ఏ ఊళ్ళో పని చేయలేదో చెప్పాలి. ప్రతి ఊరిలో పని జరిగింది, తొంభై ఐదు శాతం జరిగింది. ఎక్కడన్నా అక్కడక్కడ అవి కూడా ఆగిపోయి ఉంటే అవి ఎన్నికల తర్వాత కూడా పూర్తి చేస్తా అనుకున్నాం. ఆ సందర్భంలో జరగరాని జరిగింది తప్ప ఏం లేదు. అభివృద్ధి చేసుడు మీ వల్ల కాదు. గత పద్దెనిమిది నెలల నుంచి మీరు గెలిచి పది సంవత్సరంన్నర దాటినప్పటికి కూడా ఇప్పటికి కూడా ఎక్కడ అభివృద్ధి పనులు కాలే, శూన్యం. మీరు ఎప్పుడైనా ఎక్కడికన్నా వెళ్తే మా కొప్పులీశ్వర్ గారు చేసిన పనులకు మీరు రిబ్బన్లు కత్తిరించుడు తప్ప మీరు ఎక్కడ కూడా ఏం చేయలేదు. ఆ గ్రామాలలో ఇప్పుడు ఎక్కడైనా పనులు మొదలైతే అవి ఈజీఎస్ ద్వారా ఈజీఎస్ పనులకు మీరు రిబ్బన్ కత్తిరిస్తున్నారు తప్ప, ఈజీఎస్ పనులకు శంకుస్థాపనలు చేస్తున్నారు తప్ప మీరు మీ నిధుల నుంచి తీసుకొచ్చింది ఏది లేదని నేను ఈ మండల పార్టీ పక్షాన నేను సవాల్ విసురుతున్నా. మీరు ఇలాంటి మాటలు మానుకోవాలి. అభివృద్ధి చేసింది మేం కాదా?
మీరు మొన్నటికి మొన్న అది తరలిపోతుంటే చూస్తున్నారు, మహిళా విశ్వవిద్యాలయం, అగ్రికల్చర్ విశ్వవిద్యాలయం వెళ్ళిపోతే చేస్తున్నారు. మీతోటి ఏది కూడా చేతగాక పదే పదే కొప్పులీశ్వర్ గారు ఇది చేస్తున్నారు అది చేస్తున్నారు అన్నారు. మొన్నటి వరకు ఏదో కలెక్టర్ శరత్ ద్వారానే ఆ గెలిచిండు అని అప్పటిదాకా ఐదేళ్ళు అట్లా కలిపిండ్రు, అట్లా పాపం కలుపుకున్నారు. ఏదో పాపం పోనీ అని ఏదో ఒకసారి గెలిపిస్తే గెలిచిండ్రు కావచ్చు. మీరు సంక్షేమ పథకాలు చేయండి, ఇంకా అభివృద్ధి చేసి చూపెట్టుంది. అవన్నీ మర్చిపోయి ఏమన్నంటే కార్యకర్తల మీద కేసులు పెట్టుడు, ప్రశ్నించిన వాళ్ళ గొంతులు నొక్కుడు, సోషల్ మీడియాలో ఆడగోలు మీ వాళ్ళే పెట్టుడు, మేము దానికి కౌంటర్ ఇస్తూనే తిరిగి వాళ్ళ మీద కేసులు పెట్టుడు. ఇలా పోలీసు వ్యవస్థను, రెవెన్యూ వ్యవస్థను అన్నింటి గుప్పిట్లో పెట్టుకున్నారు. పట్ట పాటులు యథేచ్ఛగా ఇసుక ఏది పడితే అది అక్రమ రవాణా జరుగుతుంది. మీ అనుచరులు, మీ నాయకులు, మీ కార్యకర్తలు చేసుకుంటున్నారు తప్ప ఏనాడు కూడా ఇన్ని సంవత్సరాల నుంచి ఇరవై ఏళ్ళ ఎమ్మెల్యేగా ఉన్న, ఐదు పదేళ్ల నుంచి మంత్రిగా ఉన్నప్పుడు కూడా ఏ ఒక్కరం కూడా సారు చెప్పిన మాటలు శిరసావహిస్తూ అందరికీ ఒకేలా ఉంటూ ఒక సామాన్య కార్యకర్త లెక్క ఉన్నాం. కానీ ఏనాడు మీ మీ కార్యకర్తలు, మీ నాయకులు ఆ మీరు చేసే పనులు ఎప్పుడు మేము చేయలేదు. మరొకసారి చెప్తున్నాం, ఇలాంటి మాటలు మీరు మానుకోవాలి. అభివృద్ధిలో మేమేమున్నాము, మీరు ఇంకా ఎన్ని జన్మలెత్తినా కూడా కొప్పులీశ్వర్ లాంటి పనులు చేయరని సభాముఖంగా తెలియజేస్తున్నాను. మీరు ఎన్నికల ముందు వాగ్దానం చేసిండ్రు, నేను గెలిచిన తెల్లారి నుంచి సంవత్సరంలోగా బస్సు డిపోలు పెడతా అన్నారు, డిగ్రీ కళాశాల, రెవెన్యూ డివిజన్, పాలిటెక్నిక్ కళాశాలను ఏర్పాటు చేస్తా, సీఎం ఎవరన్నా ఉండని, సీఎం ఎవరున్నా సరే నేను చేసి పెట్టకపోతే సంవత్సరం లోపల రాజీనామా చేస్తా అని మీరు యావత్ ధర్మపురి ప్రజల ముందు వాగ్దానం చేసిండ్రు. అది నమ్మి పాపం ఏదో చేస్తాడని మీకు ఓటు వేస్తే వాళ్ళందరినీ మోసం చేసిండ్రు. మీకు మరొకసారి ఈ ప్రెస్ మీట్ ద్వారా మీకు గుర్తు చేస్తున్నా, మీరు మాట్లాడిన మాటనే మీరు ఒకసారి వినాలి. మరి మీరు రాజీనామా చేస్తారా, మరొకటి చేస్తారా, లేకపోతే అభివృద్ధి చేస్తారా, అది మీ విజ్ఞతకే మేము వదిలేస్తున్నాం.
మీరు ఏదైతే బస్ డిపో కానీ, పాలిటెక్నిక్ కళాశాల కానీ, ఐటీఐ కళాశాల కానీ, డిగ్రీ కళాశాల కానీ సంవత్సర కాలంలో సలహా చూస్తే నన్ను కుర్చీలో కూర్చోబెట్టిన జిల్లా సంవత్సర కాలంలో తీసుకురాకపోతే నేను ఎమ్మెల్యే పది కాదు. ఎవరు ముఖ్యమంత్రి ఉన్నది దమ్ము ధైర్యంతో చెప్తున్నాను నేను.
విన్నారు, సంవత్సరం లోపల రాజీనామా చేస్తానని స్వయంగా వారే చెప్పిండ్రు. మరి ఎక్కడ పోయింది పాలిటెక్నిక్? మేము అడుగుతున్నాం, ఎక్కడ పోయింది మీరు ఇచ్చిన వాగ్దానాలు? ఎక్కడ పోయింది తులం బంగారం? ఇట్లా చెప్పుకుంటూ పోతే తెల్లారుతుంది, మీరు ఏమి చేయలేరు. మీరు ఇంకొకసారి ఈశ్వరన్న అభివృద్ధి గురించి, ఈశ్వరన్న గురించి మాట్లాడితే ఎప్పటికప్పుడు మేము ఆ మేము ఎదురిస్తూనే ఉంటాము, మేము కౌంటర్ ఇస్తూనే ఉంటాము, మా దగ్గర సమాధానం చెప్తూనే ఉంటాము. ముందు అభివృద్ధి చేయండి, ధర్మపురి నియోజకవర్గానికి మీరు అభివృద్ధి చేసి చూపెట్టుండి. దయచేసి ఈ కోడిగుడ్డు మీద ఈకలు వీసే కార్యక్రమాన్ని మీరు మర్చిపోవాలని తెలియజేస్తున్నాను.
ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల ఉద్దేశం ఏంటంటే, మరి మన స్థానిక ఎమ్మెల్యే గౌరవ చీఫ్ విప్ గారు మరి మన మాజీ మంత్రివర్యులైనటువంటి కొప్పుల ఈశ్వరన్న గారి మీద ఎనలేని ఆరోపణలు చేస్తున్నారు. ఏంది అని అంటే, మరి తను ఈ పది సంవత్సరాలు ఇక్కడ ప్రభుత్వం ఉండి ఎలాంటి అభివృద్ధి పనులు చేయలేదని ఒక ఆరోపణ మాత్రం ప్రతి జాగాలకు వెళ్ళినప్పుడల్లా తను అదే మాటగా అదే తీరుగా మాట్లాడుతూ ఉన్నారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది ప్రజలే ఆలోచిస్తా ఉన్నారు, ప్రజలే గమనిస్తా ఉన్నారు. మరి ఎవరి ఆధ్వర్యంలో ఈ అభివృద్ధి జరిగింది అనేది అందరికీ తెలుసు. ఇవాళ మీరు ఏ ఏ ఊరికి వెళ్ళినా, ఏ మండలానికి వెళ్ళినా మీరు నడుస్తున్నటువంటి ప్రతి సీసీ రోడ్ కానివ్వండి, ప్రతి ఆ డాంబర్ రోడ్ కానివ్వండి, ఏది కూడా గౌరవ మాజీ మంత్రులు కొప్పుల ఈశ్వరన్న గారు వేసిన రోడ్ అనే సంగతి మీరు మర్చిపోవద్దు. ఇవాళ మీరు వచ్చి సంవత్సరం నర అవుతుంది, మీరు ఏదన్నా ఒక ఐదు లక్షల అభివృద్ధి పని సొంతగా మన మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా ఒక ఐదు లక్షలు తీసుకొచ్చి పలానా కాడ మేము అభివృద్ధి పనులు చేసినామని మీరు ఈ రోజు అయినా చెప్పగలిగే మరి మీరు చెప్పగలుగుతారా అని మేము ఈ సందర్భంగా మనవి చేస్తాను. ఎందుకు అని అంటే ఈశ్వరన్న ఆహర్నిశలు కష్టపడి ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ప్రతి గ్రామాన ప్రతి మండలాన అన్ని అభివృద్ధి పనులు చేసిండు. ఒకటా రెండా, ఒకటి రెండో అయితే మనం చెప్పచ్చు పలానా కాడ ఇది చేసిండు, పలానా కాడ అది చేసిండు అనేది. ఒక కాన్స్టిట్యున్సీ మొత్తంలో ప్రతి జాగాలో అభివృద్ధి చేసిండు. ఇవాళ ధర్మపురి ఏ విధంగా అభివృద్ధి చెందింది, ధర్మపురిలో మేము నీళ్లు రాకుండా ఎవరికి కూడా నీళ్లు ఇబ్బంది లేకుండా మేము చేసినామని మీరు పత్రికల ద్వారా మీరు మాట్లాడుతూ ఉన్నారు. మరి మీరు వచ్చి ఈ పదిహేను నెలల్లోనే నీళ్ళ సమస్య తీర్చిండ్రా? గతంలో మాజీ మంత్రి గారు చేసినటువంటి ఆ పని ద్వారా, ఆ చేసినటువంటి తను చూపినటువంటి చొరవ ద్వారా ఇవాళ ధర్మపురి ప్రజలందరికీ కూడా నీళ్లు వస్తున్నాయి. అది ఇవాళ మీరు చేసింది కాదు, అంతకుముందు గతంలో ఈశ్వరన్న గారు చేసినటువంటి ఆ ప్రయత్నమే ఈ రోజు వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా నీళ్ళు వస్తా ఉన్నాయి. ఇంకొకటి, ప్రతి ఒక్క వాగులో ఒర్రెలలో మరి వారు ఎందుకంటే రైతులకు ఉపయోగపడాలి, నీళ్లు నిల్వ ఉన్నట్టయితే బ్యాక్ వాటర్ ఉన్నట్టయితే మరి రైతులకు గ్రౌండ్ వాటర్ పెరుగుతుంది, అటు <clears throat> రైతులకు ఉపయోగపడుతుంది అనే ఉద్దేశంగా ప్రతి ఇక్కడ మీరు చూడండి ప్రతి ఒక్క వాగులో చెక్ డ్యాములు కట్టినటువంటి ఘనత కొప్పుల ఈశ్వరన్న గారిది. ఎక్కడ చేయలేదు. ఇవాళ ధర్మారం కాంచి మొదలుకుంటే ధర్మారం, వెల్గటూరు, రా రాయక మన రాయపట్నం, రాజరాంపల్లి ఈ సెంటర్లలో మంచి ఏది రోడ్డు మీద లైట్స్ పెట్టి డివైడర్ పెట్టి రోడ్డు వెలుపులు చేద్దామని కొన్ని కోట్ల డబ్బులను శాంక్షన్ చేయించుకొచ్చి అది చేద్దామని తీసుకొస్తే మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత కోట్లాది డబ్బును మీరు క్యాన్సిల్ చేయించింది మీరు. మీరు సొంతగా తీసుకురాకపోయినా పర్వాలేదు, మేము ఒకటి మిమ్మల్ని మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తాను, మీరు సొంతగా తీసుకొచ్చి తీసుకురాకున్నా పర్వాలేదు, ఉన్న డబ్బులను వాటిని కాపాడి మీరే పనులు చేస్తే కనీసం మీకు కూడా గౌరవం దక్కేది కదా. ఇవాళ మీ ఈ ప్రాంతంలో మీరు ఎమ్మెల్యేగా గెలిచిండ్రు, గెలిచినప్పుడు మీరు చేస్తే మీరు అభివృద్ధి చెయ్యాలి కదా. మరి మీరు అభివృద్ధి చేయాలంటే ఉన్న పైసల్ని పోడగొట్టారు, సరే పోడగొట్టారు, మరి తీసుకురండి. ఇవాళ పదిహేను నెలలు పదహారు నెలలు అవుతుంది మీరు గెలిచి, మరి ఏ అభివృద్ధి పని చేసిండ్రు? ఒకటి లేదు, రెండు లేదు, ఏది లేదు, కేవలం మాటలకు మాత్రమే పరిమితం అయిపోతుంది తప్ప <clears throat> చేసింది మాత్రం ఒకటి లేదు. రెండో విషయం ఏంటంటే ఇవాళ స్తంభంపల్లిలో <clears throat> మాజీ మంత్రి గారు అక్కడ సోషల్ వెల్ఫేర్ అగ్రికల్చర్ మహిళా కాలేజీని తీసుకొచ్చినది వాస్తవం కాదా? దానిలో ఫౌండేషన్ స్టోన్ వేసింది వాస్తవం, అక్కడ నేనే అది ఉండి కూడా పనులు చేయించింది వాస్తవం. వాళ్ళు కాలేజీ శాంక్షన్ అయింది. కాలేజ్ శాంక్షన్ అయితే కూడా ఆ కాలేజీకి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ గారు నా దగ్గరకు వచ్చి మేము ఇక్కడ కాలేజీ మేము నిర్వహిస్తాం, ఇక్కడ నడుపుతాం, మాకు కొంచెం అకామిడేషన్ కావాలంటే కూడా మేము ఊరంతా తిరిగితే కూడా అక్కడ <clears throat> accommodation లేకుండే. అదే ఏదైతే మంత్రి గారు కట్టించినటువంటి హరిత హోటల్లో కనీసం దాంట్లో అయినా నడుపుతామని అన్నారు. కాకపోతే దానికి ఏంటంటే సెక్యూరిటీ లేదనే ఉద్దేశంగా దాన్ని కొన్ని రోజుల వరకు వాయిదా వేసి jagityal అద్దె దాంట్లో నడుపుతా ఉన్నారు. మరి ఇప్పుడు ఉన్నటువంటి మన <clears throat> Laxman Kumar అన్న అంటారు అసలు అది రానేలేదు అని అంటారు. ఎంతవరకు వాస్తవం? మీరు కొంచెం వాస్తవాలు తెలుసుకొని మీరు మాట్లాడాలి. రెండో విషయం ఏంటంటే దానికి పూర్తి దాని మీద నాకు అవగాహన ఉన్నది, తీసుకొచ్చింది, ఫౌండేషన్ స్టోన్ వేసింది, అవన్నీ నేను ఎందుకంటే నేను కళ్ళ ముందు చూసినా కాబట్టి పూర్తి స్థాయిలో ఇది మీరు ఇది మాత్రం ఇది అవాస్తవం. ఇప్పటికైనా మీరు కళ్ళు తెరిచి ఆ ఏదైతే <clears throat> మహిళా డిగ్రీ మహిళా అగ్రికల్చర్ కాలేజీ ఉన్నదో దాన్ని పోరాడి మళ్ళీ తీసుకొచ్చి స్తంభంపల్లిలో మీరు వేసినట్టయితే నిజంగా మీరు, ఎందుకంటే దానిపైన మీకు పట్టున్నట్టు, దాని మీద మీకు చిత్తశుద్ధి ఉన్నట్టు. ఇంకోటి ఇంకో విషయం ఏంటంటే మన నవోదయ నవోదయ స్కూలు మన ధర్మపురి కాన్స్టిట్యున్సీకి ఒకటి శాంక్షన్ అయింది. దాన్ని కూడా మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు వారు ఎంతో ప్రయత్నం చేస్తే మన ధర్మపురికి వచ్చింది. మరి దానికి వచ్చిన దాన్ని ఇవాళ మీరు కాపాడకుండా మీ అశ్రద్ధ వల్ల ఇవాళ వేరే వాళ్ళు కూడా దాన్ని తీసుకొని వెళ్ళిండ్రు. మరి అట్లా నేను ఏమంటానంటే మీరు స్వతహాగా ఇవాళ ప్రభుత్వంలో మరి నిధులు ఉన్నాయా లేవా మాకు తెలియదు, కానీ లేకపోయినా పర్వాలేదు, కానీ ఉన్నదాన్ని కాపాడుకునే ప్రయత్నం అన్న మీరు చేస్తే బాగుంటుందని. ఎందుకంటే మీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుని ఈ కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ప్రజలందరూ కూడా మీరు చెప్పినటువంటి మాటలకు ఆకర్షితులై, ఎందుకంటే అన్న బాగా అభివృద్ధి చేస్తాడనే ఒకటి అభి <clears throat> ఉద్దేశంతో మిమ్మల్ని గెలిపించుకున్నారు. మరి గెలిపించుకున్నందుకు కనీసం మీరు కొత్తగా తీసుకురాకపోయినా పాత పనులనైనా కానీ కాపాడి చేసి ఉంటే బాగుండేదని మీకు ఈ ఈ పత్రిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నాం.